నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి మీకు ఏదైనా ఇమ్మూవబుల్ ప్రాపర్టీ సర్టిఫైడ్ కాపీ కావాలన్నా, ఈసీ కావాలన్నా, వాల్యూ సర్టిఫికేట్ కావాలన్నా, అంటే వాల్యుయేషను, మీరు ఆఫీసుల చుట్టూ తిరిగే అవసరం లేదు. ఆన్లైన్ ద్వారా మీ ఇంటర్నెట్ కేఫో, మీ ఇంట్లో సిస్టము, ప్రింటర్ ఉంటే మీ ఇంట్లో నుంచో అప్లై చేసి తీసుకోవచ్చు. చాలా బాగుంది. వెబ్ పోర్టల్కి వెళ్ళాలి. రిజిస్ట్రేషన్ శాఖ వెబ్ పోర్టల్కి వెళ్ళి ఈ సేవల్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. సర్టిఫైడ్ కాపీస్ కోసం సబ్ రిజిస్ట్రార్ కానీ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఆఫీస్కి కానీ తిరగనవసరం లేదు. ఇది చాలా అంటే చాలా బాగుంది. లేదా ఈ కస్టమర్ కేర్ 14544కి ఫోన్ చేస్తే మీ సమస్యలన్నీ సాల్వ్ అయిపోతాయి. ఇకపై బ్రోకర్లు, మధ్యవర్తిత్తులు ఎవ్వరూ ఉండరు. ఒక్క రూపాయి కూడా మీరు ఎవరికి అదనంగా ఇచ్చే అవసరం లేదు. ఇంట్లో నుంచో ఇంటర్నెట్ కేఫ్ నుంచో ఆన్లైన్ ద్వారా అప్లై చేసి సుఖపడచ్చు. బాగుంది కదా? ఇటువంటివన్నీ అన్ని రాష్ట్రాలకి ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇది చాలా అంటే చాలా చక్కటి పరిణామం. Development, online, update, up to date ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలంగాణలో కూడా ప్రవేశపెడితే బాగుంటుంది అని ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు. Thank you.